ప్రస్తుతం ఎక్కడ చూసినా సమంత, అమల వీరిద్దరే కనిపిస్తున్నారు. అసలు ఆ షోకి వీరిద్దరు కలిసే వెళ్ళారా, లేదా వీరిద్దరు ఇప్పటికీ ఫ్రెండ్లీగానే ఉంటున్నారా, అసలు వీరిద్దరి మధ్య ఏం జరిగింది, ఆ ఇద్దరు జీ తెలుగు ప్రోమోలో ఎందుకు కనిపిస్తున్నారు వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. సమంత సినీ ఇండస్ట్రీకి వచ్చి 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈమె నటించిన ఏమాయ చేసావే మూవీ విడుదలయ్యి 15 సంవత్సరాలు పూర్తయింది. ఈ క్రమంలోనే తాజాగా జరిగిన జీ అవార్డుల ఈవెంట్కి సమంతను ఆహ్వానించారు. ఇక ఈ అవార్డుల ఫంక్షన్కి ప్రముఖ సెలబ్రిటీస్ అయినటువంటి అమల, రోజా గారు కూడా హాజరయ్యారు. ఇందులో భాగంగా సమంత తన 15 సంవత్సరాల సినీ జర్నీ గురించి మాట్లాడి చేసిన ఎమోషనల్ వ్యాఖ్యలకు అమల క్లాప్స్ కొట్టడంతో ఇప్పుడు ఈ వార్త సంచలనంగా మారింది. ఈ ప్రోమో ఇప్పుడు జీ తెలుగులోనూ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఇక మరో ప్రోమోలో రోజా అమలని ప్రశ్నలు అడగగా దానికి అమల సరదాగా రిప్లై అయితే ఇచ్చింది. ముందుగా స్క్రీన్ పైన నాగార్జున, చైతన్య, అఖిల్ ఫోటోలు వేశారు. వారిలో ముగ్గురులో ఎవరు లేజీ అని అడగగానే వెంటనే అమల నేనే అని చెప్పుకొచ్చారు. అలాగే ఆ ముగ్గురిని చూయించి వీరిలో ఎవరు హ్యాండ్సమ్ అని అడగగానే అమల సిగ్గుపడగా సమంత అది చూసి నవ్వింది. ఇక ఈ ప్రోమో మొత్తం మీద చూస్తే అమల సమంతను చూసి సిగ్గుపడినట్లు, ఇంకా సమంత అమలను చూసి నవ్వినట్లు అనిపించక మానదు. అంతేకాకుండా అమల హలో గురు ప్రేమ కోసమే పాటకి స్టెప్లు కూడా వేశారు. ఎంతో సరదాగా అనిపించిన ఈ ప్రోమో ఇప్పుడు అంటే కొన్ని రోజుల్లోనే జీ తెలుగులో ప్రసారం కానుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే సమంత నాగచైతన్య నుంచే విడిపోయారు తప్ప అక్కినేనిఫామిలీ నుంచి కాదని మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి నిదర్శనమే ఈ ప్రోమో. అమల గారు సమంతను రిసీవ్ చేసుకున్న విధానం చూస్తే నిజంగా వీరిద్దరు ఇంకా ఫ్రెండ్లీగానే ఉన్నారని మనకు తెలుస్తుంది. అంతేకాకుండా అఖిల్ గారు కూడా సమంతని ఎంతో గౌరవిస్తారు. ఇక నాగార్జున గారు కూడా శుభం సినిమా సక్సెస్ అవడంతో సమంత గారికి బెస్ట్ విషెస్ అయితే తెలియజేశారు. అలా ప్రతి ఒక్కరు కూడా సమంతతో ఎంతో ఫ్రెండ్లీగా ఉంటున్నారు. సో ఇప్పుడు అమల, సమంత ఈ విధంగా ఉండడం పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి.